వాహ్ ఉస్తాద్ వాహ్ ప్రేమ్ కహాని. తబలా అనగానే గుర్తొచ్చే పేరు zakir hussain. మూడేళ్ల వయసుకే తబలాతో ఆయన ప్రేమలో పడితే పదహారేళ్ల ప్రాయం దాటగానే కథక్ నృత్యకారిణి ఆంటోనియా మినకొలతో ప్రేమగీతం పాడాడు. తబలాపై స్వరగతులతో ఉస్తాద్ ఆడుకుంటే తన హృదయ సవ్వళ్లతో ఆడుకుంది, అక్కున చేర్చుకుంది. చివరకు ఆ ఎద సరిగమలకు నడక నేర్పింది మాత్రం ఆంటోనియానే. టాలీవుడ్ టు హాలీవుడ్ వరకు ఏ హృదయమైన ప్రేమ కథకు తగ్గని నిజమైన లవ్ స్టోరీ మన జాకీర్ హుస్సేన్ది. సంప్రదాయ కట్టుబాట్లు, సరిహద్దులు, తారతమ్యాలు, భాషా పరిమితులు ఇలా వాళ్ళ ప్రేమకు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ ప్రేమికుల స్వరజతిని అడ్డుకోలేకపోయాయి. ఆ ఇరు మనసుల ముందు అవన్నీ ఓడిపోయాయి. ప్రపంచానికి సెల్ ఫోన్ లేని రోజుల్లో, ప్రపంచమంతా ఉత్తర రాయబారాలు నడుస్తున్న కాలంలో, అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో కాలిఫోర్నియాలోని సముద్రం సాక్షిగా జాకీర్ ప్రేమ కథ తొలి చూపుతో మొదలైంది. తన జీవితాన్ని మార్చే జీవిత భాగస్వామిని తొలిసారిగా చూసింది అప్పుడే. జాకీర్ తబలా వాద్యంపై మరింత ప్రావీణ్యం సంపాదించుకునేందుకు కాలిఫోర్నియా వెళ్ళగా అక్కడే కథక్ నేర్చుకుంటున్న ఆంటోనియా పరిచయమైంది. అది మొదలు ఆమెను చూసేందుకు ప్రతిరోజు ఆమె క్లాస్ దగ్గర ఎదురుచూసేవాడు. తనపై ఆమె చూపు పడేందుకు తప్పించిపోయేవాడు. ఆమె హృదయాన్ని గెలుచుకునేందుకు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. చివరికి జాకీర్ కల ఫలించింది. ఆంటోనియా జాకీర్తో మాట కలిపింది. ఆ రెండు మనసుల స్నేహం ఏడేళ్ల వరకు సాగింది. పెళ్లి చేసుకుందామని నిశ్చయించుకున్నాక సాంస్కృతిక భేదాల కారణంగా అడ్డంకులు ఎదురయ్యాయి. జాకీర్ భారతీయ ముస్లిం కాగా ఆంటోనియా ఇటాలియన్ అమెరికన్. ఇలా సరిహద్దుల నుంచి సాంప్రదాయాల వరకు, పరిస్థితుల నుంచి పేరెంట్స్ వరకు అన్ని అడ్డంకులే. జాకీర్ ఇంట్లో కూడా ఇదే మిశ్రమ పెళ్లి కావడంతో జాకీర్ వాళ్ళ అమ్మ దీన్ని స్వీకరించేందుకు చాలా సమయం తీసుకుంది. జాకీర్ తండ్రి మాత్రం జాకీర్ ఆంటోనియాల రహస్య వివాహానికి మద్దతుగా నిలిచాడు. పెళ్లి అయిన చాలా ఏళ్లకు జాకీర్ అమ్మగారు ఆంటోనియాను కోడలిగా స్వీకరించింది. ఇక పెళ్లి తర్వాత కూడా వాళ్ళ జీవితం అంత సులభంగా ఏం గడవలేదు. జాకీర్ ఆంటోనియా దంపతులకు ఇద్దరు కుమార్తెలు కాగా ఆంటోనియా వాళ్ళ బాధ్యత తీసుకోగా జాకీర్ తన కచేరీల పర్యటనల కోసం ప్రపంచమంతా ప్రయాణించేవాడు. కుటుంబం కోసం తన భార్య కెరీర్ను త్యాగం చేయాల్సి వచ్చిందని జాకీర్ పలు ఇంటర్వ్యూలో చెప్పుకురాగా, విదేశాలకు వెళ్ళినప్పుడల్లా తన్ను విడిచి ఉండాల్సి రావడాన్ని కష్టంగా ఉండేదని ఆంటోనియా వివరించింది. ఇద్దరూ కూడా ఒకరి అభిప్రాయాల్ని, ఆచార వ్యవహారాల్ని మరొకరు గౌరవించేవారు. ఇవే లక్షణాన్ని తమ బిడ్డలకు కూడా నేర్పించారు. కుటుంబ విలువలు, ఆచార సాంప్రదాయాల ఉన్నతిని తమ బిడ్డలకు నేర్పించారు. తొలి చూపు నుంచి ఆఖరి శ్వాస వరకు ఆంటోనియా జాకీర్ వెంట నిలిచింది. అతడికి అండగా ఉంటూ జాకీర్ విజయాలకు, కీర్తికి పరోక్ష సారథిగా మిగిలింది. ఎంతో ప్రేమను అందించి, ఎన్నో జ్ఞాపకాలను ఆంటోనియాకు అందించి ఈ భూమిని వీడారు జాకీర్. తబలా ఉన్నంత వరకు zakir hussain మన అందరి హృదయాల్లో ఉంటాడు. ఉస్తాద్ హమేషా యాద్ రహేగా.